రైటింగ్ ఈయన మాట్లాడు కాంగ్రెస్ చేతగాని చేతగాని తన శ్వేతపత్రంలో స్పష్టమైంది. ఇంత సిగ్గు లేదా నీకు మాట్లాడి? నీకు ఇంకా ఎప్పుడు సిగ్గు వస్తుంది నాకు అర్థం కాదు. పదేళ్ల తర్వాత పదేళ్ళ చేసినోడు పదేళ్ళ చేసిన ఉద్యోగాలు అని సౌటలు చేతగానోళ్ళు, పదేళ్ళు చేసినటువంటి ఫామ్ హౌస్లు కట్టుకున్న లుచ్చగాళ్ళు శాతగానోళ్ళు. ఎవడి శాతగానోడు? నెల కూడా కాని ప్రభుత్వం మీద ఏడు తారీఖు ప్రమాణం అంటే ఇవాళ ఎంత ఇరవై అంటే కనీసం ఒక పది పదమూడు రోజులు కాలేదు మీరు అడుగుతున్నారు. మిమ్మల్ని ఇంటికి ఒక్కొక్క పని జరుగుతుంటే మీరు ఏడవనుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ చేతగానితనం శ్వేతపత్రంలోనే స్పష్టమైందట. అబ్బబ్బా ఏం సుఖమైన సోలవా నువ్వు. నాడు అధికారంలో ఉన్నప్పుడు ఆరు గంటలు మా మాత్రమే కరెంట్ ఇచ్చామని ఇచ్చామని వారే ఒప్పుకున్నారని మాది ఎవడు ఒప్పుకున్నాడా? తొమ్మిది గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్తు ఆ టైంలో ఇచ్చారు. ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు చేసి కాదు, ఎనభై ఒక్క వేల కోట్ల అప్పు చేయకుండా తొమ్మిది గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్తు రైతులకు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇక నువ్వు ఏం మాట్లాడి నేను ఎవరు నమ్మడు. ఇగో ఇక విజయవాడ బొగ్గుబావి ఏదో మాట్లాడు ఇక్కడ, ఇక బొగ్గుబావిలో వాళ్ళ విజయవాడ కడప ఏదేదో మాట్లాడు, కడపలో రాయలసీమలో థర్మల్ కేంద్రం అని నువ్వు మాట్లాడినావు కానీ అంత ఉత్తదే లేదు. నువ్వు ఏడ మాట్లాడినావు ఏం కదా, కానీ నువ్వు చేసినటువంటి మోసాలు తీస్తే ఏదైనా ఒక ప్రభుత్వము నువ్వు కాదు మీ అయ్యే కాకుండా మామూలు తెలియని వాళ్ళకి ఇచ్చిన రాష్ట్రం అద్భుతంగా పరుగులు పెట్టేది. ఈ రాష్ట్రాన్ని మొత్తం ముంచి మొత్తం మింగి ఏందో ఒకటి కట్టి అది చెప్పుకుంటే కాదు.